హాయ్ అండి. క్వీన్ విక్టోరియా గురించి మనం గతంలో చాలా వీడియోలు చేసుకున్నామండి. విక్టోరియా కావచ్చు, లేకపోతే బ్రిటన్ మోనార్కీ గురించి, మోనార్ రాయల్ ఫ్యామిలీ గురించి, వాళ్ళల్లో ఒక్కొక్కళ్ళ గురించి క్యారెక్టర్స్ చాలా వీడియోలు చేసుకున్నామండి. డయానా గురించి, డయానా పెళ్లి గురించి, లేకపోతే ప్రిన్ కింగ్ చార్ల్స్ అతని లవ్ ఎఫైరు క్యామిల్లాతో గురించి, ఇవన్నీ చాలా చర్చించుకున్నాం విస్తృతంగా. ఈ మధ్య వీటి గురించి వీటిని టచ్ చేసి చాలా కాలమైంది. అయితే ఇవాళ మాత్రం నేను ఒక మంచి వీడియో, ఒక మంచి విషయం మీకు చెప్పాలి అని, చాలామందికి తెలియని విషయం, ఏదో క్వీన్ విక్టోరియా విక్టోరియా అంటే ఆ మనకెందుకులే, ఎప్పుడో ఏనాడో ఏలింది, మనల్ని కొల్లగొట్టారు వాళ్ళు, మనందరి మనల్ని నాశనం చేసి వెళ్ళిపోయారు అనే ఒక ఫీలింగ్ అంటే ఉంటుంది. కానీ వాళ్ళు మనకి చేసినవి చాలా ఎక్కువ అండి. వాళ్ళు రైల్వేస్ ఇచ్చారు, మంచి మంచి బిల్డింగ్లు ఇచ్చారు, మంచి మంచి ఆర్కిటెక్చరు అంతా చాలా మంచివి ఇచ్చారు. ఇది మనం మనం గతంలో చెప్పుకున్నాం కూడా. అయితే విక్టోరియా గురించి కొన్ని గొప్ప గొప్ప విషయాలు ఏ మనం ఇవాళ వాటిల్లో చెప్పుకోవటానికి ముందు ఆవిడతో ఆవిడకి ఒక రకమైన ఒక ప్లాటానిక్ లవ్ అంటారు, ఆ లవ్ గురించి మాట్లాడుకుందాం ఇవాళ. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో అంటే యాభై ఏళ్ళు అయ్యి ఆవిడ ఆవిడ మోనార్క్ అయిన తర్వాత, ఒక బ్రిటిష్ సింహాసనాన్ని అధి అధిష్ఠించిన తర్వాత గోల్డెన్ జూబ్లీ సం జరుపుకోబోతున్నది పద్దెనిమిది వందల ఎనభై ఏడులో. అయితే ఆ టైంలో దాన్ని పురస్కరించుకుని ఇండియా నుంచి మనకి ఎవరన్నా మంచి మంచి వాళ్ళు కొంతమందిని తెప్పించుకోవాలి, వంటలు అవి చక్క అక్కడ ఇండియాలో వంటలు చాలా అంటే ఏంటంటే మన సుగంధ ద్రవ్యాలు మూలంగా నేను యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు లేకపోతే అంతకుముందు ఈస్ట్ ఇండియా కంపెనీ మనకు మనకు వచ్చింది. అందుకే సుగంధ ద్రవ్యాలు ఇక్కడ ఈ స్పైసెస్ స్పైసెస్ అన్నీ చాలా ఫేమస్ అండి. అయితే అట్లాంటి సుగంధ ద్రవ్యాలు వాడి వంటల్లో ఎంత బాగా చేస్తారు, ఎంత బాగా బాగుంటుంది అని వాళ్ళకి తెలుసు. అయితే ఇట్లాంటి ఎక్స్పర్ట్స్ని తెప్పించుకుందామని ఇద్దరు సహాయకుల్ని రప్పించుకుంటుంది, అక్కడ ఇంగ్లాండ్కి రప్పించుకుంటుంది ఆ గోల్డెన్ జూబ్లీ పురస్కరించుకుని. అంటే వాళ్ళల్లో ఒకతను మహమ్మద్ అబ్దుల్ కరీము, ఇరవై నాలుగు సంవత్సరాల కుర్రాడు, పద్దెనిమిది వందల అరవై మూడులో పుట్టాడు అతను. అప్పటికి అప్పటికి ఎనభై ఏడుకి ఇరవై నాలుగు సంవత్సరాలు అతనికి. అయితేనండి ఒక ఆయన పెద్ద ఆయన, అత ఇద్దరిలోనూ ఒక ఆయన పెద్ద ఆయన, అతని గురించి మనం చర్చించుకోవటంలే ఇప్పుడు. ఇతను మాత్రం ఏంటంటే క్వీను ఎప్పుడైతే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుందో ఆవిడకి అన్నీ కూడాను ఏమేమి రకరకాల ఇండియన్ వంటలన్నీ వండి పెట్టటము, వండించటము, వండి పెట్టటము అవన్నీ కూడాను అతను సర్వ్ చేయటం అవి చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇట్లాంటివి ఇండియన్ స్పైసెస్కి సంబంధించింది, లేకపోతే పులావు ఇలాంటి మంచి మంచి ఈ నవాబు, ముస్లిం నవాబులు తినే ఆహారాలు ఇవన్నీ కూడా అతను బాగా చక్కగా చేయటం మొదలు పెడతాడు. ఆవిడ చాలా అట్రాక్ట్ అవుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే అతను అతను చాలా భారీ విగ్రహం అండి. అతను అబ్దుల్ అబ్దుల్ కరీం. అతను అందరూ అక్కడ అబ్దుల్ అబ్దుల్ అని పిలుచుకుంటూ ఉండేవాళ్ళు. ఆవిడ చాలా తక్కువ కాలంలోనే ఆవిడ అభిమానాన్ని చూరగొన్నాడు అతను. ఆ అభిమానం స్నేహంగా మారింది. స్నేహంగా మారి స్నేహం ప్రేమగా మారింది అతని పట్ల. చిన్నపిల్లాడు ఆవిడ ఆవిడ అతనికి ఆయనకి అతనికి అతనికి ఆవిడకి చాలా చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది. ఆవిడ పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో పుట్టింది, ఇతనేమో పద్దెనిమిది వందల అరవై మూడులో పుట్టాడు. ఆల్మోస్ట్ అతను కొడుకు కంటే కూడా చిన్నవాడు. అయితేనండి ఏదైనప్పటికీ కూడాను వాళ్ళ మధ్యలో మాత్రం ఒక రకమైన ప్రేమ. అది ఏంటంటే ఆ అభిమానంతో ఏం చేసిందంటే ఆవిడ అంచెలంచెలుగా ఆ పిల్లాడిని, ఆ కుర్రాడిని ప్రమోట్ చేయటం మొదలుపెట్టింది. క్లర్క్ గాను, మున్షి గాను, తర్వాత మంచిగా వంటలు చెప్పే అతను గాను, లేకపోతే ఆవిడ ఆవిడకి ఉర్దూ నేర్పించే ఒక టీచర్ గాను, ఇట్లాంటివన్నిటికీ చక్కగా ఆవిడ అతనికి ప్రమోట్ చేసింది. అతనికి చక్కగా మంచి మంచివి అతనికి ఒక ఇల్లు అకామిడేషన్ది తన క్యాజిల్లోనే. అట్లాగే తనకి అతనికి ప్రత్యేకమైన చక్కటి సదుపాయాలు ఇప్పించింది. మంచి మంచి అతని డ్రెస్సులు అవన్నీ కూడాను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మొత్తం అతని అటైర్ మొత్తం అంతా కూడాను చేంజ్ చేయించింది బ్రహ్మాండంగా. పైగా అతను ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి పర్సనల్గా వ్యక్తిగత అసిస్టెంట్గాను కాన్ఫిడెంట్గా ఉండే వాళ్ళల్లో అతన్ని అతన్ని పెట్టుకుంటూ ఉండేది. చాలా అతను అనతి కాలంలో ఏంటంటే అతను ఎక్కువ అభిమానాన్ని చూరగొన్నాడు. కాబట్టి ఏంటంటే అతనికి ఇలా జరగటం చాలామందికి కంటకంగాను చాలా విసుగ్గా అనిపించేదనమాట, ఇంక్లూడింగ్ పిల్లలు, ఆవిడ పిల్లలతో సహా. అయితేనండి ఎవరు ఏమనేవాళ్ళు కాదు, ఎందుకంటే మహారాణి ఆవిడ, ఎంత మొత్తం ప్రపంచానికి మహారాణి ఆవిడ. అయితే మరి అట్లాంటిది మరి ఏం చేస్తామని. అయితే ఆ అబ్దుల్కి ఏం చేసిందంటే నూట యాభై రెండు వందల ఎకరాలు నూట యాభై ఎకరాలు. ఈ అబ్దుల్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ డబ్ ఎకరాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. అబ్దుల్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఝాన్సీకి దగ్గర దగ్గర ఉన్న ఒక ఒక ఊర్లో, ఒక చిన్న గ్రామంలో అతను లలిత్పూర్, ఆ లలిత్పూర్లో వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఒక ఒక హాస్పిటల్లో వాళ్ళ నాన్న అసిస్టెంట్గా పనిచేస్తూ, సహాయకుడిగా పనిచేస్తూ ఉండేవాడు. ఆ ఆయన కొడుకు అనమాట. తర్వాత ఏంటంటే అబ్దుల్కి ఒక జైలు ఒక చోట ఆగ్రాలో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యో ఉద్యోగం చేస్తున్న టైంలో అక్కడ పిలువబడ్డాడు ఇంగ్లాండ్ అనమాట. ఇది ఇతని బ్యాక్గ్రౌండ్. అంటే ఏంటంటే ఆగ్రా ఈ ఝాన్సీ ఇటుకు చెందిన ఒక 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 సిస్టమేటిక్గాను ఒక ఒక ఆర్థడాక్స్ ముస్లిం ఫ్యామిలీకి చెందిన మనిషి అనమాట ఈ అబ్దుల్ కరీం అనే అతను. అయితేనండి చాలా మంచిగా ఆవిడ చాలా తక్కువ టైంలోనే ఆవిడ ఇతని దగ్గర మంచిగా ఉర్దూ నేర్చుకున్నది, వంటలు కూడా నేర్చుకుంది. వారంలో ఒకసారి ఒకటి రెండు సార్లు ఈ ఇండియన్ వంటలు తినటం మొదలుపెట్టింది. ఆవిడ ఫుడ్ లవర్ అనమాట విక్టోరియా క్వీన్. అయితే అట్లాగే ఉర్దూ చక్కగా మాట్లాడటము, అర్థం చేసుకోవటము, రాయటం కూడా నేర్చుకుంది. ఇదిగో చాలా ఈ అబ్దుల్ కరీం మూలంగా ఏంటంటే ఆవిడ ఎన్నెన్నో విషయాలు నేర్చుకుందనమాట. అయితేనండి వాళ్ళని చూపిస్తా ఒకసారి. ఇదిగోనండి, చూశారు కదా, అబ్దుల్ కరీము, విక్టోరియా. ఆవిడకి ఎక్కడికి వెళ్ళినా అతను, ఆవిడ ఎక్కడికి వెళ్ళినా అతను వెంబడే ఉండేవాడు అనమాట. చూడండి ఎంత ధీమాగా ఉన్నాడో. మామూలుగా ఒక వర్కరు అంటే ఏంటంటే ఆవిడిచ్చిన చనువు, ఆవిడిచ్చిన అభిమానం అనమాట అది. చూడండి మహారాజులాగా తయారు చేసింది ఆవిడ. ఏవో మెడల్స్ గిడల్స్ కూడా ఏవో బాగానే అంటించి పెట్టించారు అతనికి. చూ చూసారా, ఇక్కడ మహారాజులు ఉంటారు కదా, అంతకంటే ఎక్కువగా తయారు చేసి అయిపోయిందనమాట. అయి అయిపోయింది అతని జీవితం. అయితేనండి నేను ప్రత్యేకంగా చూశాను ఆస్బార్న్ హౌస్ అని అక్కడ కొంచెం లండన్లో కొంచెం కొంచెం దూరంగా ఉంటుందన్నమాట. ఆవిడకి వ్యక్తిగతమైన ఒక గృహం ఉంటుందన్నమాట. ఆస్బార్న్ హౌస్ నేను వెళ్ళి చూసా చూశాను. ముఖ్యంగా ఏంటంటే ఈ అబ్దుల్ ఫోటోలు, అబ్దుల్ విషయాలు తెలుసుకోవాలని, ఆవిడ బెడ్ ఎలా ఉంటుంది చూసుకోవాలని వెళ్ళాను. నాకు చాలా ఇష్టం అండి వీళ్ళ ఈ బ్రిటిష్ మోనార్కీ అంటే నాకు చాలా బా చాలా ఇష్టం అనమాట. అయితేనండి చూశాను చాలా. ఇదిగో సేమ్ ఇదే ఫోటోనండి అక్కడ ఉన్నది కూడా. ఏంటంటే అక్కడ పె పెయింటింగ్ చేసిన ఫోటో అనమాట అతనిది. అయితేనండి ఇదిగోనండి ఈ ఫోటో అండి. ఈ ఫోటో అక్కడ ఆస్బార్న్ హౌస్లో ఆవిడ సొంత ఒక ఆవిడ ఉన్న ఇల్లు, చివరికి అక్కడ మరణించిన ఇల్లు అనమాట ఆవిడ విక్టోరియా. ఇదిగో ఇది పెయింటింగ్ అనమాట. ఇతన్ని ఎంతో గొప్పగా చూసుకున్నదండి అట్లాగో. అయితే ఆ ఆగ్రాలో అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు అతను. అతని భార్యను కూడా తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడే పెట్టేసింది ఆవిడ. ఎందుకంటే అతను ఒక్కడే అక్కడే ఉంటున్నాడు అని, రాత్రిళ్ళు ఒక్కడే ఉంటాడు అని అతని భార్యను కూడా తెప్పించింది. కానీ వాళ్ళకి పిల్లలు లేరు. అయితేనండి ఈ టైంలో ఏంటంటే అప్పుడప్పుడు రావటం పోవటం, లేకపోతే వాళ్ళ సొంత వాళ్ళు, వాళ్ళ తండ్రి, వాళ్ళ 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 ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అతని చేత వాళ్ళు వాళ్ళ చేత ఇతను ఏం చేశాడంటే కొంత అతనికి ఆ క్వీన్ విక్టోరియా ఎంతైతే ఇచ్చిందో, నూట యాభై ఎకరాలు ఇచ్చిందో, దానికి ఇంకా ఎక్కువ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న స్థలాలన్నీ కలుపుకుని అతను కొంచెం ఎక్కువ దాన్ని ఎక్స్పాండ్ చేసుకుని తన ఎస్టేట్ని మున్షి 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 ఎస్టేట్ అని, మున్షీ లాడ్జ్ అని, లేకపోతే మున్షీ జాగీర్ అని, కరీం జాగ్ జాగీర్ అని అనుకుంటూ ఉంటారనమాట. అయితేనండి ఇతన్ని మున్షి మున్షి అంటే ఏంటంటే టీచర్ కానీ క్లర్క్ కానీ అనమాట. మున్షి లాగా అంత దాకా తెచ్చింది. అంటే ఏంటంటే ఒక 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 పనివాడిని తీసుకొచ్చి అంత దాకా తీసుకొచ్చింది. కానీ ఏంటంటే ఇంత బాగా జరిగింది. వాళ్ళిద్దరు కూడాను ఎక్కడికి వెళ్ళినా, ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా ఉండేది కాదు. ఇతన్ని ఎంబ ఇతన్ని ఎంబడి ఉంచుకుంటూ ఉండేది. రాత్రులు కూడా చాలాసేపు వాళ్ళిద్దరూ కవిత్వాలు అవి ఇవి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకంటే ఒక విధంగా ఒక విధంగా చెప్పాలంటే ప్లాటానిక్ లవ్ అంటారన్నమాట. ఇదేంటంటే ఫిలాసఫర్ ఉన్నాడు కదండి ప్లేటో.
ప్లేటో ఏం చేస్తాడంటే అతను ఒక ఇద్దరు మనుషుల మధ్య ఉన్న ప్రేమ, లేకపోతే వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న గౌరవం, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఉన్న గౌరవం, ఇంటలెక్చువల్ గౌరవం కావచ్చు, లేకపోతే వాళ్ళ పట్ల ఒకళ్ళ సెంటిమెంటల్గా కావచ్చు, లేకపోతే వాళ్ళకి బంధు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి సెంటిమెంటల్గా కానీ ఇట్లా ఎన్నో రకరకాల రకరకాల వాళ్ళిద్దరు కూడా ఇచ్చిపుచ్చుకునే వాళ్ళ ఇష్టాయిష్టాలు. అంటే ఏంటంటే దానికి ఒక ఫిజికల్ అట్రాక్షన్ కావచ్చు, లేకపోతే ఫిజికల్ కనెక్షన్ లేకుండా మెంటల్గా కనెక్ట్ అయ్యే ఈ ఈ బంధుత్వాన్ని, ఈ కనెక్షన్ని మాత్రం మాత్రం ప్లేటానిక్ లవ్ అంటారన్నమాట. ఆ ప్లేటో అనే అతను పేరు పెట్టాడు ఇతనికి. అతను పేరు పెట్టలేదు కానీ అతను చెప్పాడు కాబట్టి ఈ ఈ లవ్, ఇలాంటి పర్టికులర్ లవ్కి ప్లేటానిక్ లవ్ అంటారు. అంటే ఏంటంటే మీకు కరెక్ట్గా అర్థం కావాలంటే శంకరాభరణంలో శంకర శాస్త్రిను మంజు భార్గవికి ఉన్న సంబంధం లాంటిది అనమాట. ఇట్లా చాలామందికి ఉంటుందండి. ఇప్పుడు నాకు కూడా చాలా చిన్న చిన్న పిల్లలు కానీ నాకంటే పెద్ద పిల్లలు పెద్దవాళ్ళతో కూడా నేను నేను కనెక్ట్ అవుతాను. అంటే ఏంటంటే చాలా అది ఒక రకమైన మెచ్యూర్డ్ రిలేషన్షిప్ అనమాట. అయితేనండి వీళ్ళిద్దరు కూడా మధ్య మధ్యలో బాగా లెటర్స్ రాసుకుంటూ ఉండేవాళ్ళు. ఉర్దూలో కావచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో రాసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే అతన్ని అతన్ని చక్కగా my dear Abdul అని అట్లా అని చక్కగా సంబోధిస్తూ రాసేది ఆవిడ, my dear my loving son అని అట్లాగని. కానీ ఏంటంటే ఈ కొడుకులకి ముఖ్యంగా రాబోయే కాబోయే రాజు ఎవరైతే Edward seventh seventh Edward king, అతనికి ఏంటంటే వీళ్ళని చూసి చాలా కాలిపోతూ ఉండేది, వీళ్ళని చూసి గుసగుసలాడుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే క్వీన్కి అంతకుముందు జాకబ్ అనే అతనితో ఒక ఒక రకమైన కనెక్షన్ ఉంటూ ఉండేది. దాని గురించి ఎప్పుడైనా మాట్లాడదాం మనం. అయితేనండి ఆ జాకబ్ చచ్చిపోయిన తర్వాత మొత్తం విధ మొత్తం కంప్లీట్గా ఆవిడ ఒంటరిది అయిపోయింది. ఆ టైంలో ఈ అబ్దుల్ వచ్చాడు. ఆ అబ్దుల్తో బాగా నువ్వు బాగా రాసుకుని పూసుకుని అంటూ ఉంటాం కదా మనం, అట్లా ఉంటూ ఉంటాం మూలంగా పిల్లలకి అందరికీ మండింది. ఆవిడ చచ్చిపోయింది పంతొమ్మిది వందల తొమ్మిదిలో చచ్చిపోయింది ఆవిడ. పంతొమ్మిది వందల ఒకటిలో చచ్చిపోయింది. చచ్చిపోయి చచ్చిపోకముందే అబ్దుల్ ఇంటికి పోయి పంపించేసేసి ఎడ్వర్డ్ సెవెంత్ ఎడ్వర్డ్ ఎవరైతే ఉన్నాడో ఆవిడ కొడుకు రాజు అయిన వాడు, అతను ఆ ఇల్లు సోదా చేయించి మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ర్యాన్సాక్ చేయించేసి మొత్తం నాశనం చేసి లాగి మొత్తం తగలబెట్టించేసి అతన్ని బయటికి గెంటించేసేసి మొత్తం వెళ్ళిపోయాడు. అతను ఇండియా వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషం కూడా నువ్వు ఉండటానికి వీల్లేదు అని. అంటే ఏంటంటే తన తల్లికి అతనికి మధ్య ఉన్న కనెక్షన్ ఏదైతే ఉన్నదో అది రికార్డు రూపంలో మా ఎవ్వరికీ తెలియకూడదు అనే ఉద్దేశంతో రాబోయే కాలంలో వాళ్ళిద్దరికీ ఏదో చెడు చెడు వ్యవ వ్యవహారం ఉందని తెలియకూడదు అనే విషయంలో మొత్తం కాల్చేశాడు. ఆ టైంలో ఆగ్రాలో ఏదైతే ఇచ్చాడో వాళ్ళకి ఆ ఎస్టేటు అక్కడ కూడా సోదా చేయించాడు. అక్కడ కూడా చాలా రికార్డులు ధ్వంసం చేయించేశాడు. ఇట్లాగూ తర్వాత అబ్దులు చాలా దిగులు పడిపోయాడు. ఆవిడ వదిలిపెట్టి ఇండియా వచ్చిన తర్వాత చాలా దిగులు పడిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను చచ్చిపోయాడు అనమాట. పంతొమ్మిది వందల తొమ్మిదిలో చచ్చిపోయాడు అనమాట. చిన్న వయసులోనే చచ్చిపోయాడు పాప, చిన్న వయసులోనే పోయాడు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆవిడకి మాత్రం ఇట్లాంటి ఒక మచ్చ ఏర్పడిపోయింది. అబ్దులు స్నేహం కావచ్చు, లేకపోతే అంతకుముందు జాకబ్ స్నేహం కావచ్చు. ఎందుకంటే భర్త చాలా చిన్నప్పుడే, ఆవిడ చిన్నప్పుడే చచ్చిపోయాడనమాట. అప్పటి నుంచి నల్ల డ్రెస్సులు, క్వీన్ బ్లాక్ బ్లాక్ క్వీన్ అంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆవిడ భర్త చచ్చిపోయిన తర్వాత ఎప్పుడూ బ్లాక్ డ్రెస్సులోనే ఉంటూ ఉండేది. శోకదేవత అంటూ ఉండేవాళ్ళు అనమాట. క్వీన్ క్వీన్ ఆఫ్ మార్నింగ్ అని అంటూ ఉండేవాళ్ళు అనమాట. అంటే శోక శోకం అనమాట మార్నింగ్ అంటే. అయితేనండి ఇట్లాగూ రకరకాలుగా ఆవిడ చాలా బద్నాము కూడా చేసింది, కానీ చాలా రిఫార్మ్స్ కూడా చాలా మంచివి చేసింది కానివ్వండి. కానీ ఆవిడ రిఫార్మ్స్ కంటే కూడాను ఇదిగో ఇట్లాంటి జాకబ్బును అబ్దుల్ మూలంగా ఆవిడ ఆవిడ పేరు చాలా చాలా బద్నాం అయిపోయింది. కొడుకు కడు కొడుకు దృష్టిలో ఆవిడ ఒక పెద్ద విలన్ అయిపోయింది, ఒక దుర్మార్గురాలు అయిపోయింది. ఆ అబ్దుల్ని అందుకని గెంటేసేసారు. రాత్రికి రాత్రి అతన్ని ఇండియా వెళ్ళగొట్టేశారు. తర్వాత అతను వెళ్ళిన ఇండియా వచ్చిన ఎనిమిది సంవత్సరాలకి చచ్చిపోయాడు. ఇదండి అబ్దుల్ ఉన్నది. వీళ్ళ మీద చాలా సినిమాలు వచ్చినాయి. Abdul Vic Queen Victoria and Abdul అనేదో OTTలో కూడా కొన్ని మూవీస్ వచ్చినాయండి. వీలుంటే చూడండి. నెట్ఫ్లిక్స్లో అనుకుంటాను వచ్చింది. నేను చూశాను ఇప్పుడు చాలా కాలం క్రితం చూశాను చూశాను. మీరు కూడా చూడండి కుదిరితే. మంచి మంచి బుక్స్ కూడా ఉన్నాయి వీళ్ళ మూలం వీళ్ళ మీద. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all.